హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, పెన్షనర్స్కి తీపి కబురు, పెన్షన్ల పంపిణీ అయితే సో స్టేటస్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అలాగే చాలామంది పెన్షనర్స్కి డౌట్స్ అయితే ఉన్నాయండి. సో బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ జమ చేస్తున్నారు కదా, ఏ బ్యాంక్లో జమ చేస్తున్నారు, ఎలా చెక్ చేసుకోవాలి, అసలు పడిందా లేదా ఎలా తెలుస్తుంది, బ్యాంకుకి వెళ్ళాల్సిందేనా, ఒకవేళ అక్కడ మనం చెక్ చేసుకున్నా కూడా పడకపోతే అంత దూరం ఇప్పుడు ఈ ఎండలకి బయటకు వెళ్ళి, సో ఇవన్నీ అయితే మనం ఈ వీడియోలో కవర్ చేద్దామండి. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏపీలో పెన్షనర్స్ సంబంధించి పెన్షన్స్ ఆసరా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ మొదలైంది. ముందుగా ఆధార్తో లింక్ అయిన లబ్ధిదారుల బ్యాంకు అకౌంట్లలో డీబీటీ ద్వారా సచివాలయ సిబ్బంది పెన్షన్స్ జమ చేస్తున్నారు. దివ్యాంగులు, దీర్ఘ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు, మంచానికే పరిమితమైన వారు, వీల్ చైర్లో ఉన్నవారికి, సైనిక పెన్షన్ పొందేవారికి, వితంతువులకు, వీరందరికీ కూడా ఇంటి వద్దనే పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక బ్యాంకుల్లో జమ కాని వారికి త్వరలోనే పెన్షన్స్ అయితే ఇవ్వనున్నారండి. సో బ్యాంక్ అకౌంట్ ఉండి కూడా కొందరికి జమ కాకుండా అయితే ఉంటుంది. ఎందుకంటే వారి అకౌంట్ ఫ్రీజ్ అయ్యి ఉండొచ్చు, అంటే యూజ్ చేయకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాంక్ అయితే ఉండొచ్చు అండి. మెయిన్ ఎక్కువగా అయితే S B I zero account balance bank అయితే ఎక్కువ మందికి ఉంటుంది. సో అటువంటి అకౌంట్స్ అయితే ఫ్రీజ్ అవ్వవండి. ఎన్ని సంవత్సరాలైనా కూడా వాడకపోయినా ఆ అమౌంట్ ఆ అకౌంట్స్ అయితే యాక్టివ్గానే ఉంటాయి. సో అలాంటి వారికి ఇబ్బంది అయితే లేదు. అయితే ఈ ఒకటో తేదీ అంటే ఒకటి నుంచి ఇవాళ మూడో తేదీ కదా, సో జనాలు ఎక్కువగా ఉండే అవకాశం కాబట్టి మీకు అత్యవసరం అయితే తప్ప విత్డ్రా చేసుకోవద్దండి. ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉంటారు, లేట్గా సమయం అయితే లేట్ అవ్వచ్చు. మీకు ఇది ఏటీఎం కార్డు కానీ ఏటీఎం కార్డు ఉన్నట్లయితే మీరైతే బయట తీసుకోవచ్చు ఏటీఎంలో. సో బ్యాంకుకి వెళ్ళి తీసుకునేవారు కొద్దిగా ఆలోచించండి. ఒకవేళ అర్జెంట్ అయితే తీసుకోవచ్చు, లేదంటే డబ్బులు అయితే ఎక్కడికి వెళ్ళదండి. మీరు మళ్ళీ ఒక ఒక వారం తర్వాత తీసుకున్నా కూడా అక్కడే ఉంటుంది. ఇక వేరే వేరే బ్యాంక్స్ అంటే యూనియన్ బ్యాంక్, ఇంకా మిగతా ప్రైవేట్ బ్యాంక్స్ ఏవైనా సరే వాటిలో మనం రెగ్యులర్గా ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉండాలి, లేదా మినిమం బ్యాలెన్స్ అయినా మెయింటైన్ చేస్తూ ఉండాలి. అలా అయితేనే అవి యాక్టివ్లో ఉంటాయి. లే అలా వదిలేసినప్పుడు అయితే అవి ఇన్యాక్టివ్లో ఉంటాయి. సో అలాంటి వాటికి అన్నిటికీ కూడా ఈ అమౌంట్ అనేది పెన్షన్ పంపిణీ చేసినప్పటికీ కూడా అది యాక్టివ్లో లేకపోవడం వల్ల అది క్రెడిట్ అవ్వదు, అంటే జమ కాదు అకౌంట్లో. జమ కానప్పుడు మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతుంది. సో అలాంటి వారందరికీ కూడా మళ్ళీ ఒక లిస్ట్ అయితే తయారు చేసి మళ్ళీ వారందరికీ కూడా ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తామని అయితే చెప్తున్నారు. ఒక రెండు రోజులు టైం అయితే తీసుకుంటుంది, ఎందుకంటే బ్యాంకు నుంచి రిటర్న్ రావాలి కన్ఫర్మేషన్. సో మళ్ళీ వీళ్ళు దాన్ని విత్డ్రా చేసుకొని మీ దగ్గరకు వచ్చి ఇవ్వాలి కాబట్టి సో అలాంటి వారికి మాత్రమే కొద్దిగా లేట్ అయ్యే పరిస్థితి ఉందండి. ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మెంబర్స్కి, మిగతా వారందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లో సక్సెస్ఫుల్గా జమ అవుతున్నాయి. సో ఇదే అండి ఆసరా పెన్షన్స్ గురించిన తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.